Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మిక్సీ జార్లో వేసిన ఇడ్లీ పిండితో ఇడ్లీలు చాలా స్మూత్గా అండ్ స్పాంజీగా రావాలి అంటే కొన్ని టిప్స్ అయితే పాటించాలండి. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూడండి ఇడ్లీలు ఎంత స్పాంజీగా వచ్చాయో. దీనికోసం కొన్ని టిప్స్ అయితే ఉన్నాయండి. ముందుగా మనం ఇక్కడ ఒక కప్పుతో మినప్పప్పును తీసుకున్నానండి. 1 గ్లాస్ మినప్పప్పు తీసుకున్నాను కదా, దాన్ని ముందుగా 2 టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని 4 to 5 hours నానబెట్టుకోవాలండి. అంతకన్నా ఎక్కువ నానబెట్టకూడదు, మినపప్పు అనేది జిగుటు తగ్గిపోతుంది. అందులోనే కొంచెం మెంతులు కూడా యాడ్ చేసుకొని మినిమం 4 to 5 hours నానబెట్టుకోవాలి. నూక ఇప్పుడు ఇడ్లీ నూక తీసుకోవాలండి. మంచి క్వాలిటీ నూక తీసుకుంటే మంచిది. ఒక గ్లాస్ మినపప్పుకి 2 గ్లాస్ నూక తీసుకోవాలండి. నూకను కూడా ఒక 2 టైమ్స్ వాష్ చేసి నానబెట్టుకోవాలండి. కొంచెం వాటర్ యాడ్ చేసి నూకని 4 అవర్స్ నానవలసిన అవసరం లేదు. మనం ఇడ్లీ రుబ్బు మిక్సీ పట్టుకునే 1 అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని మేము మినపప్పునంతా అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అండి. ఇప్పుడు అందులో కొంచెం ఐస్ వాటర్ యాడ్ చేయాలండి. కూల్ వాటర్ యాడ్ చేయడం వల్ల ఏంటవుతుందంటే ఇడ్లీలు అనేవి చాలా స్మూత్గా వస్తాయి. అలా అని మరీ పలుచగా కూడా పిండిని మిక్సీ పట్టుకోకూడదండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు పట్టుకోవాలి. ఇంతకుముందు నానబెట్టుకున్న నూకని వాటర్ అంతా డ్రైన్ చేసి ఇందులోకి ఇడ్లీ రుబ్బులోకి వేసుకోవాలండి. మొత్తం అందులోకి యాడ్ చేసుకున్నాక ఒక చేతితో మొత్తం మిక్స్ చేసుకోవాలి. చేతితో మిక్స్ చేసుకున్న దాన్ని మూత పెట్టి నైట్ అంతా ఫర్మెంట్ అవనివ్వాలండి. ఇంకా నెక్స్ట్ డేకి అదనేది డబుల్ అవుతుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు చూడండి ఎంత బాగా ఫర్మెంట్ అయిందో. ఇప్పుడు ఒకసారి గరిటెతో అంత పిండిని మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం ఎంత కావాలో అంత గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిగతా పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఇక్కడ నాకు కావాల్సినదంతా తీసుకున్నాను. ఇప్పుడు అందులో కొంచెం వాటర్ అండ్ సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటున్నానండి. ఇలా బాగా కలుపుకున్న దాన్ని ఇప్పుడు మనం ఇడ్లీలు పెట్టుకోవడమే. ముందుగా ఇడ్లీ పాత్రను తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ వేడవనివ్వాలి. ఇందులో ఇడ్లీ పాత్రలో కొంచెం గీ యాడ్ చేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు చిన్న చిన్న ఇడ్లీలా వేసుకోవడమే. మరీ అంచుల దాకా అయితే ముద్దను పెట్టుకోకండి, ఎందుకంటే ఫర్మెంట్ అయిన పిండి కదా, ఇంకా బాగా ఫ్లఫీగా స్పాంజీగా పొంగుతాయి ఇడ్లీలు. కుక్కర్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడకనిస్తే సరిపోతుందండి. ప్రెషర్ తగ్గాక చేసుకుంటే ఇడ్లీలు అనేవి చాలా స్మూత్గా స్పాంజీగా వస్తాయి. మీరు ఎప్పుడైనా మిక్సీలో చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పిన విధంగా చేస్తే చాలా మెత్తగా సాఫ్ట్గా వస్తాయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. Thanks for watching. Please like, share and subscribe my channel.